దేవుని పరిశుద్ధ నామములో అందరికీ వందనములు. వాక్యమును ధ్యానించుకుందాం. యెషయా గ్రంథము పదకొండవ అధ్యాయము. యెషయి మొద్దు నుండి చిగురు పుట్టును, వాని వేరుల నుండి అంకురము ఎదిగి ఫలించును. యెహోవా ఆత్మ జ్ఞాన వివేకములకు ఆధారమగు ఆత్మ, ఆలోచన బలములను బలములకు ఆధారమగు ఆత్మ, తెలివిని యెహోవా ఎడల భయభక్తులను పుట్టించు ఆత్మ అతని మీద నిలుచును. యిర్మీయా ముప్పై మూడు పద్నాలుగవ వచనము. యెహోవా వాక్కు ఇది, ఇశ్రాయేలు వంశస్థులను గూర్చి యూదా వంశస్థులను గూర్చి నేను చెప్పిన మంచి మాట నెరవేర్చు దినములు వచ్చుచున్నవి. ఆ దినములలో ఆ కాలమందే నేను దావీదునకు నీతి చిగురును మొలిపించెదను. అతడు భూమి మీద నీతి న్యాయములను అనుసరించి జరిగించును. ప్రభువునందు ప్రియులారా, ఈ నీతి చిగురు అను మాట ప్రభువైన యేసుక్రీస్తు యొక్క జననమును గురించి బయలుపరచబడి ఉంటున్నది. ఇదిగో యూదా గోత్రపు సింహముగా ఇశ్రాయేలు వంశస్థులలో నుండి, యూదా వంశస్థుల నుండి ఇదిగో ఒక చిగురు పుట్టుచు ఉన్నది. ఆ చిగురు ప్రభువైనటువంటి యేసుక్రీస్తు అను సత్యము. ఆ చిగురు నీతి చిగురుగా, అంటే నీతి సూర్యుడుగా ఈ ప్రపంచమునకు సృష్టికి నీతిని వెదజల్లునట్లుగా ప్రభువైన యేసుక్రీస్తు యందు ఆత్మను ఉంచి పరలోకపు తండ్రి ఈ భూమిపైకి పంపించబోవచ్చు ఉన్నాడు. ఇది క్రిస్మస్ డిసెంబరు నెల మరి మనము జ్ఞాపకము చేసుకునవలసినటువంటి రోజులు. దేవుడి పరిశుద్ధ వాక్యమును దీవించునుగాక. ఆమేన్.